పచ్చిది మీరు కలవరుగా, ఏం స్పెషల్ కదా.
సరే అమ్మో
అంతేలే. రాజకుమారి
సరేనండి, రోజు బావా నేనే కదా అప్పుడప్పుడు Food Challenge గెలుస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి రోజు మా ఇద్దరు వదినలు ఉన్నారు కదా, చిన్న వదిన పెద్ద వదిన.
హాయ్ చెప్పండి మా.
హాయ్.
ఈరోజు రాజకుమార్తో
ఇంకా వదినతో పాటు ఆడబిడ్డలు నన్ను ఒక్కదాన్ని చేసి వాళ్ళ అన్నయ్యల చేత చీరలు కొనిపించుకోవాలని Food Challenge అంటున్నారు. నేనేమో ఇంకా ఇప్పుడు నేను తినబుద్ధి కాదు కదా, అంటే ఎక్కువ తినలేను కదా, అందుకని చెప్పేసి వాళ్ళిద్దరు గెలవాలని ఇంకా పొద్దుటి నుంచి అసలు ఏం తినలేదండి మా వదిన వాళ్ళు అయితే.
ఇవన్నీ వద్దు, తిన్నావా తిన్నావని
అమ్మో
అందుకని చెప్పేసి పాపం కష్టపడి chicken curry biryani chicken biryani చేశారు కదా.
మన వీడియోలు చూపించాం కండి.
ఆ ముగ్గురు అయితే ఫుడ్ ఛాలెంజ్ అయితే చేస్తున్నాం. ఇంకా ఒక్కొక్కరికి అయితే ఇంక ఈ టిఫిన్ అన్నం అన్నం అండి.
అంతే.
చూడండి, ఒకరికి తక్కువ కాదు ఒకరికి ఎక్కువ కాదు.
మే అంత ఎందుకు మే
సగానికి వేసు,
ఏమైనా అదం లేదు, పై పైన వేసా.
వేసి నాకు ఎంత పడిద్ది? వా
మే అంత తినలేరు.
అంత తినలేరా? సరే సగానికి వేసుకోండి మరి.
ఆయన పై పై దాకొద్దు, పై పైన ఊర గిన్నెకి లెవెల్ అయ్యి అంతే.
ఎట్ట తొలగొట్టు మే, తీ మొత్తం తీ.
తలగొట్టు మొత్తం దాంట్లో మళ్ళీ.
దాంట్లో వేసుకో.
సరేనండి, మళ్ళీ రీంకంటే మళ్ళీ రివర్స్, ఎందుకంటే అంత తినలేరులే, మళ్ళీ ఫుడ్ ఛాలెంజ్ పోయి కక్కుంటారు మళ్ళీ తిని ఎక్కువ అయినా.
మళ్ళీ వాంతులు అవటం ఎందుకు, దాని లెవెల్ పెట్టి మే
దాని అంచు ఎయ్యి అన్నమే చెప్తా.
తల మీద అయ్యి, తల మీద అయ్యి.
మొత్తం వెయ్యి వెయ్యి మే. వేసి చేత్తో ఇటు తలకొట్టేసి
ఇప్పుడు ఇదిలి ఇదిలి
ఇది
ఎట్ట
ఇటాను చేత్తో నువ్వు వడ్డీ మళ్ళీ అయితే అది సమానం. అది ఒక అర్ర
సరే, అది కూడా అంతే ఉంది అన్నం.
సర్లే, కానీ ఏదైతే అది ఒక అర్ర ఇంక అట్టున్నాయి.
ఇది అంత వచ్చింది
అలాగా ముగ్గురు ప్లేట్లు, మూడు ప్లేట్లు రాజీ.
సరే
అను నీ ప్లేస్ నువ్వు వచ్చి కూర్చో,
అది మళ్ళీ మన ఇద్దరికి అది పెట్టింది అనుకో.
నువ్వు కూడా రామా. ఇంకా తొందర అండి. ఇంకా మా బావను మా చిన్న బావ మా పెద్ద బావ కూడా ఉన్నారండి. ఇప్పుడు ఎవరు గెలుస్తారని చూడడానికి చెప్పేసి ఆసక్తితో ఉన్నారు, ఎవరు గెలుస్తారని చూడడానికి. ఇంకా త్వరగా రండి. ఇంకా
మేము తింటున్నావుగా, మాకు మా స్ప్రై స్ప్రైట్ ఏమన్నా లేదా?
స్ప్రైటా తిన్నాక తిన్నాక తెచ్చుకుందామండి.
వాటర్ బదులు అవి నంచుకొని తాగుతుంటే బాగుండిద్ది కదా.
అబ్బో తెప్పిద్దాం కానీ అటైతే.
ఏ మరి Food Challenge సామాన్యమే.
ఓకేనండి. ఇంకా ముగ్గురికి మూడు ప్లేట్లు. ఇంకా రాజకుమారి బ్లూ ప్లేటా?
ఇది తక్కువ వచ్చింది రాజీ, ఇది ఎక్కువ వచ్చింది.
ఏది సామాను కుప్పాలు పెట్టా నేను దాన్ని పోసిన, అర్థం చేసుకో.
ఏ రాలేదులే, అది అది పగిలేసరికి అట్టుందిలే.
నువ్వేం కుప్పాలు పెట్టినావు దాన్ని, అందుకే ఎక్కువ ఉంది.
అసలుకి అసలు చెప్పుకోవాలంటే ఏంటంటే అండి, అసలు మా చిన్న చెల్లెలు అయితే ఉదయం నుంచి ఒక ముద్ద కూడా తినలేదు. కానీ నాన్న
దీంట్లో మాయ లేదు, మంత్రం లేదు.
అంతే, ముగ్గురు మూడు ప్లేట్ సమానం అయిందా రాజీ? తగ్గించుకున్నారు అనుకుంటా రాజకుమారి.
చూడండి అమ్మ, ఎగస్ట్రా
అదిగే రాజపేట తక్కువగానే ఉంది.
ఇది తీసుకోలేదు నాకేదంటే
లేదులే రాజకుమారి అలాంటి ఏం చేయదులే కానీ. సరే ఆ సట్లు మొత్తం ఇటు నెట్ట నెట్టండి. సట్లు మొత్తం నెట్టి ఒక గిన్నెలో కూర తోడుకొని పెట్టుకోండి ఇంకా రెడీగా.
పిల్లలుగా ఆడుతున్నారు బయట.
ఊరో చేసింది ఊరికి రాకుండా
ఓకేనండి. అమ్మాయి రాజీ నువ్వు మధ్యలోకి రా, వాళ్ళకి పోటీ నువ్వే.
ఆ పిల్ల
ఒక గిన్నెలో వేసుకోండి. సాంబారు, పెరుగు చట్నీ స్పెషల్ ఈరోజు అండి. ఇంకా బిందె నీళ్ళు కూడా ఉండే.
ఓ గిన్నె తెప్పో లోన పోయి
గిన్నె కావాలా
ఉల్లిపాయ నిమ్మకాయ, ఇది ఉల్లిపాయ ఏంది మరి ముక్కలు వేసిన
నిమ్మకాయ కొడితే
అమ్మాను? బుడ్డమ్మని ఎత్తుకున్నా కానీ రండి, తలుపు తిండి ముందు.
అక్క సాంబారు నిమ్మకాయలు అన్ని దాన్ని కాకుండా గుమ్మేద్దాం.
ఏం కావాలి తెచ్చుకోండి ముందు. రాజీ ఇటు బాగుండట్లా, కొంచెం ఇటు జరగాలి నువ్వు. సట్లు మొత్తం ఇటు నెట్టమని చెప్పాను.
రాజీ, నేను అటు వెళ్తాను, నువ్వు మధ్యలో ఉండు.
ఆ పని చేయి. ఆ సాంబార్ తీయమా, ఆ సాంబార్ తీసాడు పక్కు సొప్ప నువ్వు పోయి.
సాంబార్
నాకేమి ఆనియన్?
ఇదిగో ఏం
లెమన్ లెమన్
ఆనియన్స్ ఆనియన్స్ కావాలి, లెమన్ కావాలి, నిమ్మకంట.
నిమ్మకాయ ముక్కలు.
మా అమ్మాయిని అటు ఇటు తిప్పేస్తున్నారుగా. ఏం కాదులే, తిరిగే కొద్ది ఇంకో మధ్య కష్టపడిద్ది, తొందరగా తినవచ్చు. ఆను కొంచెం ఇటు జరుగు నువ్వు, ఇంకా జరుగు. తెప్పలు ఇటు నెట్టేస్తున్నా. అబ్బా గోల గోలగా ఉందండి ఇలా ఎవరు.
దాన్ని దాన్ని చేయమంటుంటే ఏడేడో పొరలాడుతుంది కానీ
అవి మంచినీళ్ళే.
మంచినీళ్ళ
అదే వాళ్ళ బాటిల్తో పెట్టండి.
మరి మా గొంతు కొట్టుకుంటే ఎట్టా? మరి మంచిగా పెట్టండి.
మరి మంచిలు పెట్టుకోకుండా ఏం పెట్టుకోకుండా కూర్చుంటే ఎట్టా మరి?
ఆడుతూ
చెమ్ము ఉండేగా నీళ్ళు.
ఎవరి పిల్ల
ఓకేనండి. ఇంకా మా రాజే ముగ్గురు ఇంకా మూడు ప్లేట్లు సమానంగా పెట్టుకున్నట్టేనా?
మేము గంటలో కోలే గంటలో ఏమిట్లో
పెట్టుకున్నట్టే. తోడుకోడు గెంట్లు.
ఇదిగోండి ఇదిగోండి సెట్ కూడా అయిపోయిందండి. ఇంకా లాస్ట్ మేము అందరం భోజనం చేసేసాం. ఇంకా వీళ్ళు ముగ్గురే మాట ఉంది. ఇంకా మీరు తినను అన్నారు, ఇంకా మేము అందరం కలిసి తింటారులే ముగ్గురు కలిసి అని చెప్పేసి ఆగారన్నమాట. ఉండు స్టార్ట్ అని చెప్పలేదు. మొత్తం సరే రెడీ రెడీ చేసుకుని పెట్టుకోండి. వన్ టూ త్రీ అని లెక్క పెడదాం, అప్పుడు మీరు రెడీ చేసుకుని పెట్టుకోండి ఏం కావాలో. వామ్మ ఇంత అడావుడికి ఎప్పుడు చూడలేదండి అసలుకి. ఓరా ఓరి మామూలు జరగట్లేదు. అమ్మాయి నువ్వు కొంచెం అడుపోమా అమ్మ, ఆ పిల్లకి వెళ్ళిపో
ఆ పిల్ల ముందుకెళ్ళవాలని.
కొంచెం ఇటు సర్దుకోమా నువ్వు, సర్దుకోండి ఇటు.
మా నాయన ఓడించింది మమ్మల్ని గెలవనిచ్చింది అసలు.
ఆమె అప్పుడు వేరు ఇప్పుడు వేరు కదా.
ఆ మాట కూడా నిజమే. సరే ఈ ప్లేట్లు ఇటు పైకి చూపించండి. ఇంకా ఛాలెంజ్కి సిద్ధం అన్నట్టుగా ఇటు పైకి చూపించండి, రా రాజీలాగా చూపించండి. ఓకేనండి. ఇంకా వన్ టూ త్రీ లెక్క పెడతాను. ఇంకా త్రీ అయిపోయినామంటే మీరు స్టార్ట్ చేయాలి. One two three start. ఓకేనండి. ఇంకా హోరా హోరీగా జరుగుతుంది ఫుడ్ ఛాలెంజ్. ఇంకా వదిన ఆడిపెట్ల మాట, ఇంకెవరు గెలవాలో చూడాలి. ఇంకా ఎవరు గెలిస్తే వాళ్ళకి ఏంటిది? అయ్యే కొమ్మాలి కొమ్మాలి
మంచిది మన నిండా.
మంచి లీగో కానీ. ఓకేనండి. ఇంకా ఇవన్నీ రెడీగా ఉన్నాయన్నమాట. ఇంకా మా చిన్న చెల్లి అయితే మెలకుండా తిని లాగేస్తుంది. మా అమ్మాయి కూడా మంచి తొందర లాగేస్తుంది. ఇంకెవరు తింటారో. రాజకుమారి మాత్రం ఇంకా పెరుగు చట్నీ వేసుకుని తింటన్నమాట. రాజకుమారి ప్రెగ్నెంట్ అని చెప్పేసి. అరే పక్కరారా, తిన్ని తిన్ని మీ అమ్మని తిన్ని. ఓకేనండి. ఇంక ఇప్పుడు ఎవరు గెలిస్తే వాళ్ళకి మామూలుగా ఉండదు, మంచి ప్రైజ్ మాట, గిఫ్ట్ కొట్టేయాలి. ఎవరు గెలుస్తారో చూడాలి మరి. మా బావాలు కూడా చూస్తూ ఉన్నారు. మా పెద్ద బావ, మా చిన్న బావ ఆడికి వెళ్ళాడులే, స్ప్రైట్ దానికి వెళ్ళిండు అనుకుంటా. మంచిలా మంచిలా టీటీమా.
దీన్ని అంటే వాడు పెట్టండి.
మరి మంచిలు పెట్టుకోకుండా ఏం చేస్తున్నారు మరి మీరు?
తిన్న గవ్వ తిని మా ఇంటికాడ తింటావు కదా గవ్వ.
మా బావ చూడండి తొందరగా తిని చదువుతుంది మా చెల్లెల్ని. ఓకేనండి, హోరా హోరీ జరుగుతూ ఉంది.
నాకంటే రెండు
మా చిన్న చెల్లె మెలకుండా లాగెత్తుంది. మా నువ్వు ఇట్లా పక్కరా, కొట్టకాకమ్మనే బాది తర్వాత ఓడిపోతే ఇట్లా మెలకుండా.
అదే రోజు ఈ చీరలకి
ఓకేనండి, ఇంకా మా ముగ్గురిది అయితే సగం సగం ఈక్వల్గా ఉన్నారు.
లేదంట.
ఇంకా ఒక ముందు వెనక ఎవరు లేరు, అందరు సమానంగా ఉన్నట్టే. అరే ఇట్రా పక్కరారా,
అనుషకు తక్కువ వేసారు అన్న పాపం.
అదేం లేదు, అది ముగ్గురు సమానమేలే. పక్కరా, ఇంకరా ఇంకరా ఇంక పక్కరా, ఇట్రా ఇట్రా ఇటు వచ్చాయి. ఇక్కడ ఒక ముద్ద తిన్నాడండి. తొందర లాగేయాలి.
ఓ మొత్తం అడిగేది
రాజకుమార్ ప్రతిసారి ఇంక నా ఛాలెంజ్ గెలుస్తూ ఉండిద్ది. ఇప్పుడు ఎట్టుండిద్ది చూడాలి.
ఇప్పుడు తక్కువ అయ్యా.
లేదా అయిపోయిందంటే వచ్చి ఈ చీర రెండు చీరలు వస్తాడు ఒకదానికి ఇంకోటి వచ్చి చీర.
ఆనాడు పెట్టు ఓక పెరగన తినిద్ది అంటా ఉంది. ఓకేనండి, హోరా హోరీ జరుగుతూ ఉంది. మరి ఎవరు గెలుస్తారో. ఇంకా చాలా వరకు అయిపోవచ్చిందండి. ఇంకా సగం సగం ఉంది. మా చెల్లెలు సగం, ఇంకా అనుషద్ కూడా సగం ఉంది. కానీ రాజకుమార్ కూడా చాలా వరకు అయిపోవచ్చింది. మరి రాజకుమారి ముందంజలో ఉన్నట్టు కనపడుతుంది. మరి ఎలాగుండిద్దో చూడాలి. సాంబారు, పెరుగు చట్నీ, కలియా మొత్తం అయిపోవచ్చింది. ఉల్లిపాయలు, నిమ్మకాయ. ఓకేనండి, చూడండి అసలుకి అసలు ఇంత పందెం ఎప్పుడు చూడలేదు.
వీళ్ళిద్దరే గెలిచారు.
చాలా ఇంట్రెస్ట్గానే ఎంటర్టైన్మెంట్గా ఉంది. అను ఏం మాట్లాడుతలా, మాటలు లేవు,
అసలు గెలవదే.
మాటలు అంతా తింటాలి,
ఇంక తింటాలే.
మాట్లాడితే మొత్తం మిగిలింది మరి.
అందుకే అందుకే అనుకుంటా. ఓకే అండి, చాలా వరకు అయిపోవచ్చింది. హోరాహోరీలో మా ఇద్దరు చెల్లెలు ముందంజలో ఉన్నారు. మా పెద్ద చెల్లెలు మా చిన్న చెల్లెలు ముందంజలో ఉన్నారు అన్నమాట. అయిపోవచ్చింది. మా అమ్మాయి మొత్తం మొత్తం కుప్ప పెట్టిందండి. ఇంకా లాగిచ్చేసిద్ది. త్వర త్వరగా అయిపోవాలి, ఇంకా టూ మినిట్స్ ఇంకా టైం ఉంది.
మాపోయింది
అయిపోయిందంటే రోజు
రాజకుమారి వెనకంజలు ఉండేసరికి చూడండి చెమ్ము కూడా ఇసిరేస్తుంది. మంచులు నేను నాకు తెలియదు, ఇంకా అయిపోయింది ఛాన్స్.
వెళ్తే వాళ్ళే.
ఓకేనండి, మనిషి అయింది ఆగింది. ఓరి ఏంద్ర ఇల్లు, మంచిలు బెంద పెట్టుకోవాలిగా. ఇది ఇంట్రెస్ట్ లాస్ట్కి వచ్చినప్పుడు అటు ఇటు తిప్పొద్దు నన్ను. ఓకేనండి, ఇంకా చివరికి అయిపోవచ్చింది. మా చిన్న చెల్లె గెలిపోతుంది అనుకున్నా కానీ మా పెద్ద చెల్లె గెలిచింది.
నేనే నేనే
అయ్యా దెబ్బ కొట్టేసిందండి. ఇంకా మొత్తానికి అయితే మా పెద్ద చెల్లి గెలిచింది. ఇంకా ఫస్ట్ ర్యాంకు, సెకండ్ ర్యాంక్ ఏమో ఇంకా అనుష, ఇంకా థర్డ్.
అమ్మే అన్నం వేసారు నాకు నాకు అన్నం వేసారు ఇల్లు.
కామెంట్ సెక్షన్లో మీరు ఖచ్చితంగా ఎవరు గెలిచారో చెప్పాలి. మా అమ్మాయి ఏమన్నా కక్కే పక్కన వీడియో పక్కన అన్నప్పుడు ఏది ఎనికలే పానేలే.
ఒరే ఎన్నికరా, ఇదిగో ఎన్నిక గొంతుకు అడ్డం పడింది నాకు నాకు
ఓకేనండి, మా అనుష అయితే పందంతా పోయింది కానీ ఏందో తేడా పడింది వ్యవహారం. మౌనంగా ఉన్నా కూడా అసలుకి ఏం పోగా అసలు చూడండి, అది గెలుస్తాను మా చిన్న చెల్లె గెలుస్తాను అనుకున్నాను చివరికి. ఇంకా మా రోజమ్మ లాగిచ్చింది, రాజీ అమ్మ పాప రాజీ లాగిచ్చేదే కానీ ఇంకా ప్రెగ్నెంట్ ఉండే కల్లే కొంచెం వెనకడిగేసింది అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పెళ్లి రోజు కనుక మా నేలకంటే కొంచెం సంతోషంగా ఉంది. అదే
నీకంటే నాకెవరున్నారే నా చెల్లెమ్మ.
అదేమైనా ఫుడ్ కూడా మా ఆయన అక్కడ ఉండి సపోర్ట్ చేస్తున్నాడు. కానీ రోజా కానీ రోజా
వాళ్ళ ఆడి గెలిచి గెలి ఫుల్ హ్యాపీగా ఉన్నాడు బాబు అయితే ఇప్పుడు కొట్టు.
అందుకనే ఒక ముద్ద కొంచెం అదనంగా వేసేసాను.
ఓకేనండి, ఇప్పుడు ఇంక మా చెల్లెలకి అయితే శారీ ఇప్పిపోతున్నాను. వెళ్దాం పదండి, మరి షాపింగ్ చేసేద్దాం ముగ్గురం పోయి.
మరి నాకు కూడా ఇప్పియాలా?
ఇంకెవరు లేరు, అయిపోయారు, మీ ఇద్దరు ఓడిపోయారు.
నూడిల్స్ నూడిల్స్
నోటీసులు గీలీసులు అలాంటివి ఏం లేవు. ఓకేనండి, ఇంక మా చెల్లె అయితే శారీ కొట్టేసింది.
నేను అసలు గెలుస్తానని అసలు అనుకోలేదు. అనుషాలు అయిపోయాకే
నేను కూడా అసలు అనునే మెలకుంది అంటే ఏంది మెలకున్నా సార్, ఏం అరగట్లేదు, అరవట్లేదు, మాట్లాడతలేదు.
తినాలని ఇంట్రెస్ట్ అనిపిల్ల, కాకపోతే
చూడమ్మా ఓడిపోయినాక cover up cover up cover up.
లేదు లేదు లేదు
తింటే మొత్తం అయిపోతుంది, పసపస
లేదు, మిగిలిందిగా.
ఒక ముద్దగాడ తేడా, నీకు అమ్మాయికి ఒక ముద్దగాడ తేడా.
ఎందుకంటే నీకు మధ్యాహ్నం పెట్టినప్పుడు కూడా
తేడా
అనుషది కూడా అయిపోయింది, రాజీదే సగం సగం మిగిలింది.
అసలు
ఇంకలే నీకు పనిష్మెంట్ ఏంటంటే మా అమ్మాయి ప్లేట్లు నువ్వు కడగాలి ఇంకా శుభ్రంగా. అది
మొత్తం కడగాల శుభ్రంగా.
అది సరేనండి. ఇంకా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మా చెల్లెలు ఎప్పుడూ అమాస పుణ్యానికి వస్తూ ఉంటారండి. ఇంకా మొత్తానికి మా చెల్లెల్ని
ఈరోజు ఊరికి కూడా పని కూడా క్యాన్సిల్ చేసా. టైం నాలుగైంది, ఇంక ఊరికి పోయి పొద్దు పోయి
మా మా ఇంటి ఆడపిల్లల్ని
ఈ రోజు మా వదిన పెళ్లి రోజు అండి. కేక్ తెచ్చి కోపిస్తేనే మేము చీర పెడతాం, అంతే.
సాయంత్రం కేక్ కూడా కట్ చేసేస్తాం.
ఇంకేం పెట్టం.
అదే లేదండి, ఇంకా పోయి శారీ తీసుకుపోయి ఇంకా శారీ పంపిస్తాను. ఏ శారీ తీసుకుంటుందో చూడండి మీరే, ఓకేనా? వీడియో మాత్రం చాలా థ్రిల్లింగ్ ఉంది. మా అనుష దెబ్బ కొట్టింది ఈ శారీ నువ్వు మా పెద్దన్నయ్య గారు దెబ్బ వేయాలని చూసింది కానీ కుదరలేదు పాపం.
ఇప్పుడు కాకపోతే ఇంకోసారి.
నెక్స్ట్ టైం ఈసారి ఈసారి చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఫుడ్ ఛానల్లో కలిసి మళ్ళీ నాకు శారీ ఇచ్చేసాడు.
ఏంది ఏంది
ఫుడ్ ఛానల్లో కలిసి నేను అందరికంటే ఎక్కువ రూపాయలు తీసుకున్నాడు.
ఫుడ్ ఛాలెంజ్లో ఇవన్నీ కలిసే కాదు, మా ఇంటికి వచ్చావు కాబట్టి ఆడపిల్లగా నీకు తీసుకున్నాం.
ఏ మరి ఇంకా ఇంకా చీర ఉందా?
ఉంది కానీ మా అమ్మాయికి మా చిన్న చెల్లికి పెద్ద చెల్లికి తీసుకున్నానండి.
అప్పుడు ఏం చెప్పు,
తర్వాత రాజకుమార్ కూడా తీసుకుంది.
ముగ్గురికి మూడు శారీ.
ఏ శారీ తీసుకున్నారో ఇంటికాడ చూపిండి ఒకసారి, సరేనా? కేక్ కటింగ్ కూడా ఉంది ఈరోజు మా అమ్మాయిది, పార్టీ ఇచ్చింది మా అమ్మాయి ఈరోజు.
ఈరోజు కేక్ కటింగ్ కూడా ఉంది. మా అమ్మాయి చీర ఇప్పితే కొంచెం సెలబ్రేషన్ కేక్ కట్ చేయబోతున్నాను.
ఇంకా బాండి నచ్చినాయా రాజే? ఒకసారి రాజకుమార్ కూడా తీసుకున్నానండి. ఇంకా మళ్ళీ రెండు మూడు సార్లు ఫుడ్ ఛాలెంజ్లో గెలిచింది కదా, ఇవన్నీ ఫుడ్ ఛాలెంజ్ పక్కన పెట్టేస్తే నా భార్యకి ఇంకా మా ఇంటి ఆడపిల్లలు తీసుకోవడం ఒక బాధ్యత. ఇంతవరకు ఎప్పుడు తీసుకోలేదు మా ఇంటి ఆడపిల్లలు కూడా, అందుకని చెప్పేసి తీసుకున్నాను అనమాట.
నాకే
రోజా రోజే కలదుడు ఇదిగో చదువు తప్పు.
ఇంకా పాండి, ఇంకా పాండి, కేక్ తీసుకోవాలా? పాండి మా బేగడ పోదాం పాండి, కూల్ కేక్ తిందండి పాండి, బాగా ఎత్త ఇస్తాడు.
మళ్ళీ
ఏ మా కూల్ కేక్ ఇప్పియాలా, ఎగ్ కేక్ ఇప్పియాలా?
కూల్ కేక్ ఇప్పియాలి పాండి. ఈరోజు మా బావాలది ఇంక పెళ్లి రోజు అండి, అందుకని చెప్పేసి కేక్ కూడా తీసుకుని వెళ్దాం. ఈ సెలబ్రేషన్ వీడియో వచ్చేసి ఇప్పటికీ చాలా లెంత్ అయింది కదా, మీకు నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను.